హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఇవి చిలగడ దుంపలు, వీటిని ఉడకబెడతానండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నీళ్లు పోయకుండా, దాంట్లో ఉన్న విటమిన్స్ పోకుండా మంచి టేస్ట్గా వచ్చేట్టుగా నేను చూపిస్తా. ఫస్ట్ మనం ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. ఇది కుక్కర్ ప్యాన్ అంటారు కదా, చాలా మందంగా ఉంటుందండి. ఇది బరువు బాగుంటుంది. ఇది నేను స్టవ్ మీద పెట్టుకుంటాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఇదే ప్యాన్ పెట్టాను. దీని హ్యాండిల్ పోయింది, ఎప్పుడో పోయింది, ఇంకేపించలే అంతే. అయితేను దీంట్లో ఇది గిన్నె మందంగా ఉంది కదా, ఇలా మందంగా ఉండాలన్నమాట. దీంట్లో మనము ఇవి చిలకడ దుంపలు వేసేద్దాము. ఇవి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. వీటికి మట్టి అది బాగా ఉంటుంది. ఒక గంట సేపు నానబెట్టాలి మనం నీళ్ళల్లా. నానబెట్టేసి మంచి ఇట్లా చేత్తోటి ఇలా రాసి కడిగేసుకోవాలి. తోకలు ముందు వెనక కట్ చేసేసుకొని ఇట్లా పెద్ద అయితే ముక్కలు చేసుకోండి, మామూలుగా ఉంటే ఉంచేసుకోండి, ఓకేనా. దీంట్లో ఒక టీ స్పూన్ మనం నెయ్యి వేసుకుందాము. చూడండి, నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఒకసారి అంతా ఇలా కలపండి. మనము గిన్నె వేడెక్కేసరికి వీటన్నిటికి పట్టేసుకుంటుంది నెయ్యి అంతా. తర్వాత స్టవ్ అయితే నేను మీ సిమ్లోనే ఉందండి. ఇది నెమ్మదిగా ఉడకాలన్నమాట. భలే టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు మీరు ఒక్కసారి ఇలా చేసుకోండి. చాలామంది అంటే ఒక్కొక్కరి అలవాటు ఉంటుంది కదా, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నీళ్ళలో ఉడకబెడతారు, కొంతమంది కాల్చుకుంటారు. కాల్చుకున్నది ఒక టేస్ట్ ఉంటుంది. నీళ్ళల్లో ఉడకబెట్టితే దాంట్లో ఆ తీపిదనం అనేది తగ్గిపోతుంది, అదొక టేస్ట్ ఉంటుంది. దానికేమో మళ్ళీ షుగర్ యాడ్ చేసుకొని తింటారు. నీళ్ళల్లో ఉడకబెట్టి తీసుకున్న దానికి షుగర్ పక్కన పెట్టుకొని తింటేనే స్వీట్నెస్ ఉంటుంది. ఇలా చేసుకుంటే మనము చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మనము ఒక నీళ్ళ మూత పెడదామండి. చూడండి, ఒక ప్లేట్ పెట్టాను. ఇది గుంటలాగుంది చూడండి, గుంటలాగుంది అనమాట. ఇప్పుడు ఈ దీంట్లో మనం నీళ్లు పోసుకోవాలి. ఇట్లా గుంటలాగుంటే నీళ్లు పోస్తే నిలబడతాయి. బాగా ఫ్లాట్గా ఉన్న తీసుకుంటే నీళ్లు నిలబడవు కదా, అందుకే ఇలాంటి ప్లేట్ పెట్టుకోండి, వదిలేసేయండి అంతే. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి మూత తీసి నెమ్మదిగా వాటిని మనం కలుపుకోవాలి. ఆ చిలకడ దుంపల్ని కలపాలి అటు ఇటు అనేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. అది మంచిగా ఉడికే వరకు చూసుకుందాము. మధ్య మధ్యలో నేను తీసి చూస్తాను, అప్పుడు కూడా మీకు చూపిస్తా, ఓకేనా. నేనైతే స్టవ్ సిమ్లో పెట్టా, మీరు కూడా అంతే చేసుకోండి. మాడకుండా మంచిగా ఉడికిపోతాయి అందులోనే, ఓకేనా. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. ఇలా తీసుకోవాలండి. మూత తీసినాను, మధ్యలో ఇలా కలిపేసుకోండి.
అన్ని వైపులా మనకు ఇవి తిరుగుతాయి అన్నమాట. తర్వాత మళ్ళీ ఇదే నీళ్ళ మూత జాగ్రత్తగా మళ్ళీ పెట్టుకోండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకోవాలి. అలా రెండు మూడు సార్లు తీసి మనం కలుపుకుంటూ అది ఉడికే వరకు ఉడికిస్తాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ మూత తీసి నేను కలిపాను. ఇప్పుడు ఒక్క టీ స్పూను షుగర్ వీటి మీద చల్లండి. కొంచెం చల్లేసి ఒకసారి కలపండి. కలిపేసి ఇప్పుడు మళ్ళీ మనం నీళ్ళ మూత పెట్టాలి. ఇంకా ఉడకలేదండి, సగం ఉడికింది చూడండి, దిగుతుంది స్పూను, కనబడుతుందా? ఇదిగో ఇంకా కూడా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ నేను నీళ్ళ మూత పెడతాను. ఓకే, మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి, అయిపోతుంది ఇక. ఇప్పుడు చూద్దామండి, అయిపోయి ఉంటాయి. చూసారా, మంచిగా ఉడికినాయి ఇది. ఇప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, చూసారా ఇది. ఇలా కాసేపు మూత తీసి పెడదామండి, అదంతా ఆవిరైపోతుంది. తర్వాత బంద్ చేయడమే అన్నమాట. ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేస్తే అదంతా పొడి పొడిగా అయిపోతుంది. ఇవి కూడా పొడి పొడిగా అయిపోతాయి. ఇప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, అవి డ్రై అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాము. చూసారండి, పచ్చిగా ఉన్నదంతా పొడి పొడి అయిపోయింది. ఇప్పుడు మనకు కనపడేది నెయ్యి వేసాం కదా, అదనమాట. ఈ వీటి మీద కూడా మెరుపుగా ఉంది, అది నెయ్యి. పచ్చి అంటే నీరు ఏమి లేదు, ఇది డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇవి మంచిగా ఉడికినాయండి, ఇదిగో ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం తినడమే రెడీ. తినడానికి రెడీ అయిపోయినాయి చిలకడ దుంపలు. సూపర్ టేస్టీగా అయ్యే చిలకడ దుంపలు ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారు. ఓకే, నేను స్టవ్ బంద్ చేస్తున్నాను, ప్లేట్లోకి తీసుకుంటా. చూడండి, రెడీ అయిపోయినాయి. ఇలా చేస్తాను నేను ఎప్పుడు, చాలా బాగా తింటారు మా ఇంట్లో. మీకు కూడా నచ్చినాయి అనుకుంటాను ఈ రెసిపీ. నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకొని ఎలా ఉన్నాయో నాకు కమెంట్ చేయండి. ఓకేనండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.